నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఓ ప్రముఖ రాజకీయ నాయకుడి అరెస్టుతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకు మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసరెడ్డిని నెల్లూరులోని ఆయన నివాసంలో బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు అరెస్టు చేశారు. లేట్ నైట్ మద్యం విక్రయాలు జరుపుతున్నారన్న సమాచారంతో నిన్న రాత్రి బార్పై బుచ్చి పోలీసులు రైడ్ చేశారు. ఈ క్రమంలో ఇద్దరిని రిమాండ్కు తరలించగా యజమాని సూరా శ్రీనివాసరెడ్డిని అరెస్టు చేసి బుచ్చి స్టేషన్కు తరలించారు. సూరా అరెస్టు వెనుక రాజకీయ కుట్రలు దాగి ఉన్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అరెస్టుకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.